రూపం గొప్పదా, నామం గొప్పదా? శ్రీరామ భక్తుడైన ఆంజనేయ స్వామికి శ్రీరాముడికి యుద్ధం ఎందుకు వచ్చిందో తెలుసా? రామాంజనేయ యుద్ధం పేరున పౌరాణిక నాటకాలు మా చిన్నతనంలో ఎక్కువగా వేసేవారు. శ్రీరామ భక్తుడైన హనుమకు తన స్వామితోనే యుద్ధానికి సిద్ధపడ్డాడంటే ఎవరినైనా నమ్ముతారా? కానీ ఆ పరిస్థితి వచ్చింది. అది ఎలాగో తెలుసుకుందాం. కాశీ పట్టణాన్ని యయాతి రాజు పరిపాలిస్తూ ఉన్న రోజులవి. ఆయన పాలనలో ప్రజలు రోగాలు అవి లేకుండా సుఖంగా ఆనందంగా జీవిస్తున్నారు. ఒకసారి యయాతి మహారాజు వేటకు అరణ్యానికి వెళ్ళాడు. అక్కడ ఒక ప్రదేశంలో వశిష్ఠుడు, గౌతముడు, విశ్వామిత్రుడు మొదలైన మహర్షుల చేత నారాయణ యజ్ఞం నారద మహర్షి సమక్షంలో విధి విధానంగా జరుగుతోంది. అప్పుడు యయాతి మహారాజు అక్కడున్న ఋషులకు నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ సమయంలో నారదుని మనసులోకి రామనామ మహత్యాన్ని లోకంలో చాటాలనే ఒక ఆలోచన వచ్చింది. దాంతో వెంటనే అక్కడ ఉన్న విశ్వామిత్ర మహర్షి వద్దకు వెళ్ళి, చూసావా మహర్షి, యయాతి వశిష్ఠాది మునులకు ప్రణామం అన్నాడే కానీ విశ్వామిత్రాది మునులకు ప్రణామం అని అనలేదు, గమనించావా అని అన్నాడు. అసలే విశ్వామిత్రుడు కోపిష్టి కదా, తనకేదో అవమానం జరిగిందని తగిన గుణపాఠం యయాతికి చెప్పాలని నిర్ణయించుకున్నాడు. దాంతో కోపంగా ఉన్న విశ్వామిత్రుడు సరాసరి అయోధ్యానగరం చేరి శ్రీరాముడిని దర్శించుకున్నాడు. రాముడు విశ్వామిత్రుడికి ఉచిత సత్కారాలు చేసి మహర్షి రాకకు కారణం అడుగగా, రామ, కాశీరాజు యయాతి మేమున్న ప్రాంతానికి వచ్చి మేము చేస్తున్న యజ్ఞాన్ని దర్శించి మునులందరికీ నమస్కరించి నన్ను పలకరించకుండా వెళ్ళాడు. అతడు నీ భక్తుడే అయినా ఉపేక్షించకుండా నా పరాభవాగ్నిని చల్లార్చు అన్నాడు. అంత గురువు విశ్వామిత్రుడికి జరిగిన అవమానం తనకే జరిగినట్లుగా భావించిన రాముడు ధర్మరక్షణ తన కర్తవ్యం అనుకుని ముందు వెనక ఆలోచించకుండా ధనస్సు తీసుకుని సూర్యాస్త సమయంలోపు యయాతిని సంహరిస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. నారదుడు అంతటితో ఊరుకున్నాడా? యయాతి వద్దకు వెళ్ళి విశ్వామిత్రుడికి రాముడికి జరిగిన సంభాషణ చెప్పి, ఈ పరిస్థితుల్లో నిన్ను కాపాడేవాడు శ్రీరామబంటు అయిన హనుమ మాత్రమే. నువ్వు తిన్నగా హనుమ తల్లి దగ్గరకు వెళ్ళి అంజనాదేవి ఆమెను శరణు వేడు. ఆమె అభయమిస్తే తల్లి మాట తీర్చడం కోసం నీకు హనుమ సాయం చేయగలడు అని చెప్పి అక్కడి నుంచి నారదుడు వెళ్ళిపోయాడు. అప్పుడు యయాతి హనుమ తల్లిని చేరి తనకు ప్రాణభిక్ష పెట్టమని వేడుకున్నాడు. అప్పుడు అడిగారు అంజనాదేవి హనుమంతుడు వారును, అసలు యయాతిని చంపాలని ప్రతిజ్ఞ ఎవరు చేశారు అని అడగగానే యయాతి విషయం అంతా చెబుతాడు.
తన ప్రభు శ్రీరామచంద్ర స్వామితో విరోధమా అని బాధపడతాడు హనుమ. కానీ తల్లి మాట తీర్చడం కోసం యయాతిని తీసుకుని అయోధ్యకు వెడతాడు. సరయూ నది ఒడ్డున ఆ మహారాజును కూర్చోబెట్టి ఎడతెరిపి లేకుండా నిశ్చలంగా భక్తితో శ్రద్ధగా రామనామాన్ని జపించమని చెప్పి ఆంజనేయ స్వామి శ్రీరామచంద్రుని దర్శించుకుంటాడు. రామ, నీ నామజపం చేసేవారిని ఎటువంటి వారైనా సంహరించను అని ప్రతిజ్ఞ చేసావు, జ్ఞాపకం ఉందా అని అడుగుతాడు. అవును, నా నామజపం చేసేవారిని నేను సంహరించను అన్నాడు రాముడు. కానీ రాముడు సూర్యాస్త సమయం లోపల యయాతిని సంహరిస్తాను అని రాజదర్బార్లో అన్న మాటలు ఆ నోట ఈ నోట అందరికీ తెలిసి ఏం జరుగుతుందో చూద్దామని ఆ నగరవాసులంతా సరయూ నది ఒడ్డుకు చేరారు. హనుమంతుడికి యయాతిని విడవమని సలహా ఇచ్చారు కూడా అందరూ. ఇంతలో రాముడు తన సోదరులతో కలిసి సరయూ నది ఒడ్డుకు వచ్చి యయాతిని విడిచిపెట్టమని హనుమతో అన్నాడు. దానికి హనుమ ఇలా అన్నాడు, రక్షించడమే ధర్మంగా ఉన్న నీకు నేను సేవకుడిని ప్రభు. నువ్వు చేపట్టిన వ్రతాన్నే నేను చేస్తున్నాను. యయాతిని చంపాలనుకుంటే ముందు నన్ను చంపి తర్వాత అతనిని సంహరించు అంటూ గట్టిగా జై శ్రీరామ్ అంటూ గదని చేత్తో పట్టుకుని యుద్ధానికి సన్నద్ధుడయ్యాడు. రాముడు వేసిన బాణాలన్నీ హనుమ దాకా వచ్చి వెనక్కి వెళ్ళి రాముని అమ్ముల పొదిలోకి చేరుతున్నాయి. ఇలా లాభం లేదని రాముడు యయాతి మీదకు బాణాలు వదిలాడు. అవి రామనామం చేస్తున్న యయాతిని తాకకుండా తిరిగి రాముడు అమ్ముని పొదిలోకి చేరుతున్నాయి. సూర్యాస్త సమయం అయింది. శ్రీరామాంజనేయ యుద్ధాన్ని నివారించడానికి నారదుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. రామా, ఆగు ఆగు, వారిద్దరూ నీ భక్తులే కదా, నువ్వు చంపాలని అనుకున్నా వారిని చంపలేవు అని చెప్పి యయాతిని పిలిచి శ్రీరామచంద్రుని పక్కన ఉన్న విశ్వామిత్రునికి నమస్కరించమని హితవు చెప్పాడు. యయాతి విశ్వామిత్రుడిని నమస్కరించగా విశ్వామిత్రుడు శాంతించాడు. అప్పుడు నారద మహర్షి శ్రీరామచంద్రునితో, శ్రీరామ, నువ్వు గొప్ప, నీ నామం గొప్ప అని లోకానికి తెలియచేయటానికే నేను ఈ అకారణ కలహం సృష్టించాను. ఎందుకంటే నువ్వు అవతార పరిసమాప్తి చేసి వైకుంఠం చేరితే ఈ లోకవాసుల గతి ఏమిటి? రామావతార పరమార్థం లోకంలో నిలబడి ఉండాలంటే నీ నామమే శరణ్యం. సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు గ్రామ గ్రామాన శ్రీరామనామం మారు మ్రోగుతూనే ఉండాలి. అప్పుడే నీ అవతారానికి ప్రయోజనం. ప్రజలంతా సీతారాముల్ని ఆదర్శ దంపతులుగా భావిస్తారు. మహర్షి విశ్వామిత్రునిది కూడా అదే అభిప్రాయం. నీ నామానికి స్థిర యశస్సు కలిగించటానికే ఆయన ఈ కలహంలో పాత్ర ధరించాడు. యయాతిని ఆదరించు. నీ నామానికి అత్యంత మహిమను చేకూర్చిన అంజనతనయుడైన ఆంజనేయుడిని మన్నించు. ఆయనే భవిష్యత్ బ్రహ్మ అని నీకు కూడా తెలుసు కదా అన్నాడు నారదుడు.
అందరూ సంతోషించారు. హనుమంతుని యయాతిని ఆప్యాయంగా దగ్గరికి తీసుకుని ఇద్దరికి ఆలింగన భాగ్యం కలిగించాడు శ్రీరామచంద్రమూర్తి. అందరూ సంతోషంగా శ్రీరామచంద్రునికి జై, ఆంజనేయునికి జై, జై జై రామ, జై జై రామ్, శ్రీరామ్ అంటూ ధ్యానం చేస్తూ వెళ్ళిపోయారు. మన నారదుల వారు రామనామం గొప్పతనాన్ని మనకు తెలియపరచడం కోసమని ఇంత నాటకమాడి రామాంజనేయ యుద్ధం జరిగేలా చేద్దాం అనుకున్నాడు. కానీ యుద్ధం జరగకుండానే శుభం జరిగింది. ఇది నామం గొప్పదా రూపం గొప్పదా అన్నదానికి నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను. స్వస్తి.
Thank you for watching this video. If you enjoyed it, please hit the like button and the bell notification icon.
Like, comment, and subscribe.